హాయ్ అండి, నమస్తే. నేను మీ Praveen. Welcome back to Organic Prabha. ఈరోజు వీడియో ఏంటి అంటే, మా పక్కింటి మిద్దె తోట, నూకరాజ్ గారు వాళ్ళ మిద్దె తోటలోని హార్వెస్ట్ చేయడానికి వచ్చానండి. సో ఆయన నేను కలిసి వాళ్ళ తోటలో వేసిన టొమాటోస్ చాలా హార్వెస్ట్ చేస్తాము. అండ్ అదేవిధంగా ఇంకా కొన్ని రకాల కూరగాయలు ఉన్నాయి. సో అన్నీ కూడా తీద్దాము. టొమాటోస్ ఉంటే మనకి అన్ని రకాలు రెడీ అవుతాయి కదండి. పప్పు, కూర, చారు ఇలా అన్ని రకాలు. సో టొమాటోస్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే, ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు మొత్తం మైక్ ఆఫ్ అయిపోయిందనమాట, నేను గమనించలేదు. సో మొత్తం వాయిస్ రికార్డ్ ఇవ్వాల్సి వస్తుంది మళ్ళీనా. సో పాలకూర చూడండి ఎంత బాగా వచ్చిందో. మా నూకరాజ్ గారు రెడీ అయిపోయారండి. సో చక్కగా ఇవాళ హార్వెస్ట్ చేసేద్దాము. ఒక టేబుల్ అరేంజ్ చేసి అన్ని బుట్టలు అన్నీ తెచ్చి పెట్టేశారనమాట. సో ఆయన నమస్తే చెప్తున్నారు మనందరికీ. సో వెళ్ళి హార్వెస్ట్ మొదలు పెడదాము. సో టొమాటోస్ అయితే ఈసారి చాలా బాగా వచ్చినాయి. కొంచెం ఆకులు ఎండిపోతూ ఉంటే కంగారు పడ్డారు. అయితే నేను అమ్మ చెప్తున్నాం అనమాట. సో ఆకులు కొంచెం అలా ఎండుతాయండి, ప్రాబ్లం లేదు, టొమాటోస్ అయితే మనకి దిగుబడి వస్తుంది. అంటే కాయలు ముందు కలర్ టర్న్ అవ్వలేదన్నమాట. టొమాటోస్ కాయలుగా వచ్చిన తర్వాత పళ్ళుగా కన్వర్ట్ అవ్వడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. సో అన్ఫార్చునేట్లీ మొత్తం వాయిస్ అంతా కూడా మైక్స్ ఆఫ్ అయిపోయినాయి అన్నమాట. సో మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. పాపం ఆయన చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తుండే మధ్య మధ్యలో, అవి కూడా బ్లాక్ అయినాయి. బట్ టొమాటోస్ అన్నీ కూడా నా సేమ్ ఈక్వల్ సైజ్ వచ్చినాయి. నేను బేసిక్గా టొమాటోస్ రెండు మూడు రకాలు పెట్టాను. బట్ ఒక్కొక్కటి మూడేసి నాలుగేసి మొక్కలే పెట్టాను. దానికే నాకు చాలా టొమాటోస్ వచ్చాయి. అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను మీకు. బట్ నూకరాజ్ గారు ఎలా అంటే, ఆయన ఒక రకం పెంచారు అంటే అన్నీ అవే మొక్కలు వేస్తారనమాట. అంటే ఒక రకమైన తోట పెంచాలి అనుకుంటే బెండకాయలు వేస్తే ఒక ఇరవై కుండీల్లో లేకపోతే పదిహేను కుండాల్లో కుండీల్లో అలా వేసేస్తారు. అలాగే ఇప్పుడు టొమాటోస్ కూడా పది పదిహేను కుండీల్లో వేసారనమాట. సో ప్రతి బ్లాక్ టబ్లోని ఆయనవి నాలుగైదు మొక్కలు ఉంటాయి. సో వాటికి ఇప్పుడు ఒకేసారి కాయలు దిగుబడి వచ్చినాయి అనమాట. సో ఒకేసారి నారు వేసుకొని ఒకేసారి వేసుకున్నావు కాబట్టి అన్నీ ఈక్వల్ సైజ్ వస్తాయి. సో డైవర్సిఫైడ్ గార్డెన్ అని చెప్పలేం, కానీ ఇప్పుడిప్పుడు స్లోగా మొత్తం అన్ని రకాల మొక్కలు పెంచుతున్నారు. అంటే కూరగాయలే కాకుండా పళ్ళ రకాలు, పువ్వులు అన్నీ పెంచుతున్నారు అనమాట. సో స్లో స్లోగా ఆయన గార్డెన్ని డెవలప్ చేసుకుంటున్నారు అన్నట్టు. Last one and half year two ఇయర్స్లో ఆల్మోస్ట్ ఒక ఇరవై కుండీలు అలాగే ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నారు. మోస్ట్లీ అన్నీ బ్లాక్ టబ్సే యూస్ చేస్తున్నారు. చూస్తున్నారా టొమాటోస్ ఎన్ని వచ్చినాయో, అన్నీ కూడా హెల్దీగా పెద్ద పెద్ద రకం వస్తున్నాయి. ఇవి హైబ్రిడా నాటు రకమా మాకు కూడా గ్యారంటీ లేదు. బట్ మేము కోసుకొచ్చి తీసుకొని కట్ చేసి చూసిన తర్వాత ఇంట్లో అమ్మ అయితే ఇవి హైబ్రిడ్ రకం అని చెప్పారు. బట్ హవెవర్ ఈ టైంలోని దేశీ రకమన్నా హైబ్రిడ్ రకమన్నా వస్తాయి. బట్ ఇప్పుడు సమ్మర్ మళ్ళీ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఓన్లీ హైబ్రిడ్ రకాలు మాత్రమే మనకి టొమాటోస్ అనేవి రావడం జరుగుతుందన్నమాట. సో దేశీ రకమైన టొమాటోస్ ఎప్పుడు కూడా మనకి వింటర్స్లో మాత్రమే వస్తాయి. అండ్ ఇప్పుడు ఈ చిన్న చెర్రీ టొమాటోస్ లాంటివి ఉన్నాయి కదండి, అవైతే ఎక్కువే వస్తాయి. ఒక టబ్ మొత్తం నిండిపోయిందండి. సో ఈ టబ్ మేము పక్కన పెట్టేసి ఇంకో టబ్ ఏమైనా నిండుతుందేమో అని చూస్తున్నాము. సో ఆ టబ్ పక్కన పెట్టేసి ఇంకో టబ్బు స్టార్ట్ చేస్తాం. నేను కూడా హెల్ప్ చేస్తున్నాను ఇంకో వైపు వెళ్ళి. సో వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. మేము కొన్ని వదిలేద్దాం అనుకున్నాము. బట్ అసలు ఎన్ని వస్తాయో చూద్దాం మాకు కూడా అని చెప్పి కౌంట్ అని కాదు కానీ అది ఫిల్ అవుతుందో లేదా అని దీంతోని. ఇగోండి, ఆయన ఫ్రూట్ స్క్రాప్స్ తీసుకొచ్చి మొక్కలకి వేస్తున్నారు అనమాట. ఇప్పుడు last one month two months నుంచి. సో ఫ్రూట్ స్క్రాప్స్ అన్నీ తీసుకొచ్చి ఒక కుండీలో వేసేసి, ఒక సారీ బ్లూ టబ్లో వేసేసి వాటర్ వేసేస్తున్నారు. ఒక టూ త్రీ డేస్ ఫెర్మెంట్ అయిన తర్వాత ఆ జ్యూస్ని తీసి డైల్యూట్ చేసుకొని నాకు కూడా ఇస్తున్నారు, ఆయన కూడా మొక్కలకి వేస్తున్నారు. సో దానివల్ల కూడా చాలా హెల్తీగా మొక్కలు వస్తున్నాయి. సో ఆ ఫ్రూట్ స్క్రాప్స్లో చిన్న చిన్నవి watermelon seeds, musk melon seeds ఉంటాయి కదా, అవి స్ప్రౌట్ అయిపోతున్నాయి అనమాట. అదే చూపిస్తున్నారు ఇందాక. అండ్ హవెవర్ సో ఇక్కడ టొమాటోస్ కోసం కదా, ఇంకొక వైపు ఉన్నాయండి, అంటే ఆపోజిట్ సైడ్ కూడా వేశారు, అవి కూడా తీద్దామని అటువైపు కూడా వెళ్ళాను నేను. సో అటువైపు వెళ్తే అటు కూడా సర్ప్రైజ్ అయినా అండి, అటు కూడా బోల్డ్ అనే టొమాటోస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. సో గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా వచ్చినాయి అనమాట. అన్ని టొమాటోస్ కూడాను ఒక వన్ వీక్ బ్యాక్ చూస్తే కాయలుగానే ఉన్నాయి. సో ఆయన కంగారు పడ్డారనమాట, అసలు ఈ టొమాటోస్ ఆకులన్నీ ఎండిపోయినాయి. ఆకులు ఎండిపోతే అస్సలు కంగారు పడకండి. మీకు ఆకులు దగ్గరలో ఏమైనా దోమలు అంటే కొంచెం వైట్ మస్కిటోలు కానీ, లేదంటే ఆ వైట్ దోమలు అంటారు కదా, తామర పురుగులు లాంటివి కానీ, లేదంటే కొంచెం ఏఫిడ్స్, మిల్లీ బగ్స్ లాంటివి, మిల్లీ బగ్సే ఎక్కువ వస్తాయండి. వస్తే అప్పుడు ఏమన్నా కొంచెం చూసుకోవచ్చు కానీ లేదంటే ఏం ప్రాబ్లం లేదు. అండ్ కాయలు డెవలప్ అయిపోయిన తర్వాత మనం ఎలాంటి మందులు అలాంటివి కూడా వేయకూడదు. అసలు వేప నూనె కూడా చాలా లిమిటెడ్గా అనమాట. బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే ఒకవేళ వేప నూనె వేసినా కూడా నెక్స్ట్ డే మళ్ళీ నార్మల్ వాటర్తో స్ప్రే చేసేసేయాలి. సో ప్రతి ఒక్కళ్ళ గార్డెన్లో కూడా స్ప్రేయర్ అనేది ఖచ్చితంగా ఉండాలండి ప్రతి ఒక్కళ్ళ గార్డెన్లో. రీసెంట్గా నూకరాజ్ గారు కూడా ఒక స్ప్రేయర్ తీసుకున్నారు. అండ్ నా స్ప్రేయర్ నాకు ఎలానో ఉంది మీకు తెలుసు, చూసారు చూస్తూనే ఉన్నారు. సో నేను చెప్పేది ఏంటి అంటే, ఒకవేళ మీరు పళ్ళు టొమాటోస్ కాయలు డెవలప్ అయిపోయిన తర్వాత ఒకవేళ స్ప్రే చేశారనుకోండి, స్ప్రే చేసిన నెక్స్ట్ డే మళ్ళీ మీరేం చేయాలంటే నార్మల్ వాటర్ స్ప్రే చేసేయాలి. లేదంటే ఇంకొకలా చేయొచ్చు, కొంచెం సర్ఫ్ వాటర్ లేదా కొంచెం మైల్డ్ షాంపూ కలిపిన నీళ్ళతో స్ప్రే చేసుకున్నా కూడా మీకు ఆ పెస్ట్ కంట్రోల్ అనేది తగ్గుతుంది. కాకపోతే ప్రతి రెండు మూడు రోజులకి ఒకసారి చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో చూడండి, ఒకవైపు అంతా కూడా ట్రెల్లీస్ లాగా ఆయన కట్టేసుకున్నారనమాట. ఇంతకుముందు బీరపాదు వేసినప్పుడే ట్రెల్లీస్ లాగా అల్లుకున్నారు. ఆ ట్రెల్లీస్కి మొత్తం ఈ టొమాటో మొక్కలన్నీ ఎదుగుతున్నప్పుడు అలా కట్టుకుంటూ వచ్చారనమాట. సో that పక్కకు పడిపోకుండా ఉన్నాయి. సో ఒకవేళ పక్కకు పడిపోయినవి కూడా బాగానే వచ్చినాయి in fact. So tomatoes are still counting. Tomatoes కాకుండా ఇంకా వేరే రకాల కూరగాయలు కూడా తీసామన్నమాట. సో అవేంటో మీకు వీడియో ముందుకు వెళ్తున్నప్పుడు చూపిస్తున్నాను. నేను స్కిప్ చేయట్లేదు, ఎందుకంటే ఇది కట్ చేసేసి కొంచెం ముందుకు వెళ్ళిపోవచ్చు, బట్ యుల్ ఎంజాయ్ it అనమాట. ఇది వెనక నుంచి వేసిన మొక్కలండి. ఇక్కడ మేము ట్రెల్లీస్ కట్టడానికి అవ్వలేదన్నారు. సో అవి నేల మీదకి అలా పాకించేస్తున్నారు. నాకు ఇంకో విషయం ఏం చెప్పారంటే, అలా ట్రెల్లీస్ కట్టినప్పుడు కొన్ని కొన్నిసార్లు విరిగిపోయినాయి కానీ ఇలా నేల మీద వదిలేస్తే బాగానే వస్తున్నాయండి అన్నారు. కానీ చూడండి, ఈ కాపర్, జింక్ ఇలాంటివి ఏమైనా కొంచెం ప్రాబ్లం అంటే మొక్కకు సరిపోకపోతే ఈ టొమాటోస్ కిందన బ్లాక్గా ఒక షేడ్ లాగా వస్తుంది. సో అది ఉంది అంటే కొంచెం ఐరన్ డెఫిషియన్సీ ఉన్న, కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా కూడా ఉంటుంది. సో కాల్షియం డెఫిషియన్సీ తగ్గడానికి గుడ్డు పెంకులు అవి ఇలాంటివి ఇస్తూ ఉంటారు. మ్యాక్సిమం మనకి అయితే ఈసారి ఆయన పెంచిన వాటికి కానీ నేను పెంచిన వాటికి కానీ రాలేదు. ఇగోండి ఇవి చెర్రీ టొమాటోస్ రకము. ఇవి మేము టూ ఇయర్స్ నుంచి సీడ్స్ సేవ్ చేసుకొని మొక్కలకి వేస్తున్నాం అనమాట, మొక్కలు వేసుకుంటున్నాం అనమాట. సో ఈసారి స్పెషల్ ఏంటంటే మేము టొమాటోస్ అసలు ఎక్కడ నారు తెచ్చుకోలేదు. మాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ ఐశ్వర్య గారు, ఆవిడ ఒక ఫోర్ ఫైవ్ సాప్లింగ్స్ ఇచ్చారు ఆయనకి నాకును. ఆయన వేసుకోలేదు, నేనే వేశాను. అండ్ ఆయన ఇప్పుడు చూపిస్తున్న మొక్కలన్నీ కూడా మేము నారు వేసుకొని వేసుకున్నవే. ఈసారి నేను కూడా నారు వేసుకున్నాను, ఆయన కూడా నారేసారు. అండ్ ప్రతి ఒక్కటి కూడా నారు వేసుకొని రెడీ చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ మీరు ఒక టబ్ మొత్తం చూసారు, అది కాకుండా ఇంకొక టబ్. సో ఇక్కడ చూడండి, ఇదే ఫ్రూట్ స్క్రాప్స్ నేను ఇందాక చెప్తుండే కదా, ఆ ఫ్రూట్ స్క్రాప్స్ ఇదే అనమాట. ఇందులో ఫ్రూట్ స్క్రాప్స్ అంతా కూడా వాటర్ వేసి నానబెడుతున్నారు. సో ఫర్మెంట్ చేస్తున్నారు. ఫర్మెంట్ చేసిన ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి అది మొక్కలు అన్నిటికీ కూడా డైల్యూట్ చేసేస్తున్నాం అనమాట. మిగిలిపోయిన ఫ్రూట్ స్క్రాప్ అంతా కూడా పక్కన మీకు మడి కనబడుతుంది కదా, ఆ మడిలో వేసేసి మట్టి కప్పేస్తారు. సో స్లో స్లోగా అది one month one and half మంత్లోని మొత్తం కుళ్ళిపోయి రెడీ అయిపోతుంది అనమాట మనకి బ్లాక్ కంపోస్ట్. సో చక్కగా వెజిటబుల్ వేస్ట్ కంపోస్ట్ రెడీ అవుతుంది. సో దాన్ని మనకి మొక్కలన్నిటికీ కూడా మళ్ళీ ఇచ్చుకుంటే హెల్తీగా ఉంటుందన్నమాట. సో ఇందులోని ఇంతకుముందు బీరపాదు, టొమాటోసు, బెండకాయలు అన్నీ పెంచారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ మడిని డెడికేటెడ్గా కంపోస్ట్ రెడీ చేసుకోవడానికి కంపోస్ట్ పైల్స్ ఒక పక్కనంతా రెడీ చేసి, ఇగోండి లెఫ్ట్ రైట్ కనబడుతుంది కదా, లెఫ్ట్ సైడ్ ఏమో రెడీ అయిపోయిన కంపోస్ట్, రైట్ సైడ్ ఏమో ఇప్పుడు ఇప్పుడు వేస్తున్నారనమాట. సో ఇంకా అక్కడక్కడ టొమాటోస్ ఉన్నాయి. సో చూడండి మొత్తం అంతా కూడా అవి మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో రెడీ అయిపోతాయి అన్నట్టు. సో అవి కాకుండా మేము మిగతా కూరగాయలు కూడా హార్వెస్ట్ చేసాం. పర్పుల్ లాంగ్ బ్రింజల్ కూడా బాగా వచ్చినాయి అండి ఈసారి నారు వేసుకున్నాము. సో కోస్తాం చూడండి, పర్పుల్ లాంగ్ బ్రింజల్ పెద్ద పెద్ద వచ్చినాయి కాయలు. మ్యాక్సిమం ఈయన ఈసారి స్టార్ట్ చేసినప్పుడు వేసింది ఏంటి అంటే కంపోస్ట్లో ఒకటి వేశారు. ఎక్కువగా మేము ఈ ఆనియన్ పీల్స్ తీసుకొచ్చుకొని వాటర్లో కలిపి డైల్యూట్ చేసి అదొకటి వేసాము. అండ్ ఆనియన్ పీల్స్ని డైరెక్ట్గా మొక్కల మొదట్లో కూడా వేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఫ్రూట్ స్క్రాప్స్ తాలూకా లిక్విడ్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి వేయడం జరిగింది. ఇంతకు మించి మేము పెద్దగా వేసింది ఏం లేదు. స్ప్రే కూడా వేప నూనె అండ్ మన ఏమంటారు పంచగవ్య ఉంటుంది కదండి. సో పంచగవ్య నేను మేడపై నుంచి నేనే స్ప్రే చేసేసాను. మన దగ్గర పవర్ స్ప్రే ఉంది కదా, సో పవర్ స్ప్రేయర్తో స్ప్రే చేసేవాడిని అనమాట. సో ఆయనకి ఇస్తే ఆపరేట్ చేయడం రాడు రాకపోవచ్చు అని చెప్పి మన డాబా మీద నుంచి వాళ్ళ డాబా మీదకి పంచగవ్య అది కలిపి స్ప్రే చేసేసేవాడిని. మొత్తం ఈ పందిరంతా కూడా చాలా పొట్టిగా ఉందన్నమాట. సో కొంచెం కిందకు ఉంది బాగా చెప్పాలంటే. సో నేను వీడియో తీసినంతసేపు వంగి వంగి నడుస్తూ వెళ్ళి స్ప్రే చేసుకుంటున్నాను అనమాట.
సో బేసిక్గా వంకాయలు అయితే చాలా తక్కువ ఉన్నాయండి. సో కొన్ని సీడ్స్ కోసం వదిలేశారు. వంకాయలు ఆల్రెడీ మార్నింగ్ హార్వెస్ట్ చేశారంట. సో అందుకని అట్లా హార్వెస్ట్ చేయనన్నారు. కానీ ఒట్టి టమాటాలు ఏం హార్వెస్ట్ చేస్తాం నూకరాజ్ గారు, సో మనం ఇంకొన్ని రకాల కూరగాయలు కూడా తీద్దామని చెప్తే సో అప్పుడు రెడీ అయ్యారనమాట. అండ్ కొంచెం కరివేపాకు కూడా ఇంట్లో తెమ్మన్నారంట. సో కరివేపాకు కూడా తీసాము. అలాగే మనం లాస్ట్ టైం వీడియో తీసినప్పుడు వచ్చి గిఫ్ట్ ఇచ్చిన దొండ మొక్క, సో దొండ మొక్క కూడా మొత్తం పాత ఆయన దగ్గర ఉన్న దొండ మొక్క అండ్ కొత్తగా నేను ఇచ్చింది కూడా మొత్తం కాయలు హార్వెస్ట్ చేస్తున్నాము. సో ఇవి కూడా కొంచెమే ఉన్నాయన్నమాట. అవి ఆల్రెడీ ముందు రోజు ముందు రోజు ఇప్పుడు ఆల్రెడీ హార్వెస్ట్ చేశారంట. సో ఎన్ని వస్తే అన్ని తీద్దామని చెప్పి తీస్తున్నాం అనమాట. వీడియో మరీ లెందీ అవుతుందని చెప్పి కొంత నేను స్కిప్ చేస్తున్నాను. సో ఓవరాల్గా దొండకాయలు కూడా ఒక పావు కిలో పైన అర కిలో కంటే తక్కువ వచ్చినాయి అన్నమాట. మొన్న మొత్తం ప్రూనింగ్ చేశారనమాట. ప్రూనింగ్ చేశాక చూడండి మొత్తం అంతా గ్రీన్గా వచ్చి మళ్ళీ కాయలు వచ్చినాయి. సో మీకు తెలుసు కదా దొండ మొక్కలకి బూడిద ఒకటి బాగా పనిచేస్తుందని. సో మొదట్లో కట్ చేసిన తర్వాత మొదలంతా కూడా కంపోస్ట్లు బూడిద కలిపేసుకుంటే మనకి చక్కగా కాయలన్నీ యూనిక్గా ఒకే సైజులో వస్తాయి అన్నమాట. అండ్ దొండ మొక్కలకి పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదు, ఎఫిడ్స్ వస్తూ ఉంటాయి. సో మనకి వేప నూనె అవి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. రీసెంట్గా మొన్న మొత్తం కుండీల్లో అన్ని ఆకుకూరలు హార్వెస్ట్ చేశారు కదా, లాస్ట్ వీడియోస్లో మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు మళ్ళీ కొత్త కుండీలు పెట్టుకున్నారు. ఒక పది కుండీలు పదిహేను కుండీల దగ్గర ఓన్లీ ఆకుకూరల కోసం మాత్రమే ఉంచేసుకున్నారు. అండ్ ఇప్పుడు కొత్తిమీర తీస్తున్నారు కదా, తీస్తుంటే వాసన వస్తుంది అనమాట. సో అంత ఫ్రెష్గా అంత హెల్దీ ఆర్గానిక్ హార్వెస్ట్ చేస్తున్నాం మనము. సో కొత్తిమీర చాలామందికి రాదు అంటారు కదా, ఆయన ఏం చెప్తున్నారంటే కొంచెం ఆల్రెడీ బద్దలైపోయి ఉన్న కొత్తిమీర సీడ్స్ కొనుక్కున్నా కూడా, అంటే రౌండ్గా ధనియాలు కాకుండా హాఫ్ అయిపోయిన మనకి ఇవి ఉన్నా కూడా మళ్ళీ మరి చెప్పుతో రాయడము అలా చేస్తూ ఉంటారు ట్రెడిషనల్ మెథడ్లో. అంటే అప్పుడు బద్దలైపోయినవి ఇంకా బద్దలయ్యి చక్కగా వస్తాయి అంట. అంటే ఎక్కువ ఒక్కొక్క హాఫ్ ధనియపు గింజలో కూడా ఎక్కువ సీడ్సే ఉంటాయండి, ఒక్కటేం కాదు. సో అందుకని అలా బద్దలు చేసుకొనే వేసుకోవాలి అని చెప్పారు. మొన్నటి ఒక ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, సో ఆకుకూరలు ఎలా వేసుకోవచ్చు అనేది. సో కంపోస్ట్ మాత్రమే యూజ్ చేస్తున్నారు ఆయన, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అవి. కానీ ఎటువంటి కోకోపీట్లు అలాంటివి ఏమి యూజ్ చేయలేదన్నమాట. అండ్ చుక్కకూర కూడా చూడండి ఎంత హెల్తీగా ఉంటుందో. మనకి బయట చుక్కకూర పొట్టిగా దొరుకుతుంది, ఇంత పొడవుగా చక్కగా హెల్తీగా దొరకదు. అండ్ మన చేత్తో మనం పెంచుకున్నవి. చుక్కకూర అయితే చాలా ఈజీ అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా పెంచుకోవచ్చు అనమాట. మన సీడ్స్ ఇవన్నీ కూడా మన మన తోటలో మన వెబ్సైట్లో ఉండే సీడ్స్ అనమాట. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే సీడ్స్ మనకి ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, సో వాట్సాప్ నెంబర్ నుంచి కూడా తీసుకోవచ్చు. సో మీరు చక్కగా ఈ సమ్మర్ అంతా కూడా పెంచుకోదగిన ఆకుకూరలు అంటే అన్ని రకాల ఆకుకూరలు. మనకి వింటర్స్‌లో అయితే గోంగూర కొంచెం ఇబ్బంది పెడుతుంది. బట్ ఇప్పుడు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ ఈ సమ్మర్ అంతా కూడా చక్కగా మీరు అన్ని రకాల ఆకుకూరలు పెంచుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. కొంచెం హీట్ రీజియన్స్ అంటే అనంతపూర్ లాంటి ఏరియాస్‌లో ఉండేవాళ్ళు కొంచెం షేడ్ నెట్స్ అవి వేసుకోవడం అది చేసుకోండి. And proper watering cycle maintain చేయండి. ఎండల్లో వాటర్ చేస్తే మొక్కలు కొంచెం డల్ అవుతాయి. ఎర్లీ మార్నింగ్స్ కానీ నే లేట్ ఈవినింగ్స్ కానీ చక్కగా మొక్కలకి నీళ్ళు వేసుకుంటే చక్కగా ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, పాలకూర హార్వెస్ట్ చేస్తున్నారు నూకరాజు గారు. అండ్ చాలా హెల్తీగా వచ్చిందండి. అంటే బయట మనం కొనుక్కునే పాలకూర కంటే హండ్రెడ్ టైమ్స్ బెటర్ అని చెప్పచ్చు. అండ్ ఆర్గానిక్గా మనం ఎలాంటి కెమికల్స్ అది యూజ్ చేయకుండా హెల్తీగా గ్రో చేసుకుంటున్నాము. అండ్ ఆయన చెప్పారు కదా, ఆ ఫ్రూట్ స్క్రాప్స్ తాలూకా వేస్టేజ్ అండ్ అలాగే kitchen waste and cow dung manure తప్పించి ఇంకేమీ యూజ్ చేయలేదన్నమాట. అంటే ఎలాంటి ఏమంటారు బయో ఫెర్టిలైజర్స్ కానీ లేదంటే ఇంకేమీ యూజ్ చేయలేదు బేసిక్గా. సో ఇలా మనం కూడా పండించుకోవచ్చు. ఓన్లీ ఒక్క విషయం ఏంటంటే ఆయన ప్రతి రెండు మూడు రోజులకి ఒకసారి గొప్పి తవ్వడము, ఇట్లా క్లీన్ చేసుకోవడము, వాటిని సీడ్స్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయడము, బాగా దున్ని అంటే కొంచెం బాగా కలిపి మట్టి అంతా జాగ్రత్తగా వేయడం చేస్తున్నారు. చూసారు ఒక్కొక్క ఆకు ఎంతెంత ఉన్నాయో, చాలా హెల్దీగా ఉన్నాయన్నమాట. పట్టక పట్టకమంటున్నాయి విరుగుతా కట్ చేస్తూ ఉంటే. సో మనం అన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు కూడా ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకున్నాము. Let's see ఏంటేంటి హార్వెస్ట్ చేసాము అంటే మొత్తం టేబుల్ అంతా నింపేసాము. ముఖ్యంగా టొమాటోస్ అనమాట. రెండు టబ్బులు టొమాటోస్ వచ్చినాయి. అలాగే అన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక సైజులో ఉన్నాయి టొమాటోలు. అండ్ వాటితో పాటుగా కొంచెం కరివేపాకు హార్వెస్ట్ చేసాము. అండ్ అదేవిధంగా కొంచెం మనకి వంకాయలు కూడా వచ్చినాయి అనమాట. అన్నీ కూడా పర్పుల్ లాంగ్ బ్రింజాలు మన సీడ్స్ చాలా హెల్తీగా చక్కగా వచ్చినాయి. అలాగే కొంచెం కొత్తిమీర, కొత్తిమీర కూడా చాలా ఫ్రెష్గా ఉంది. అండ్ పాలకూర, అలాగే చుక్కకూర హార్వెస్ట్ చేసాము. అండ్ అదేవిధంగా కొంచెం దొండకాయలు, కరివేపాకు. సో ఇవన్నీ కూడా మనం ఇవాళ హార్వెస్ట్ చేసుకున్నాము. మంచి హార్వెస్ట్. అసలు ఇన్ని వస్తాయని కూడా అనుకోలేదు, ఏదో టమాటోస్ తీద్దాం అనుకున్నాం, వాటితో పాటు ఏవో ఒకటి కోద్దాం అనుకొని ఇలా కోసుకున్నాం అనమాట. సో ఆయనైతే చాలా హ్యాపీ. ఇవాళ ఫస్ట్ టైం హార్వెస్ట్ వీడియో చేస్తున్నామండి మా తోటలోనని చెప్పి. అండ్ ఆయన రిక్వెస్ట్ మేరకు ఇది అందరికీ చూపించి ఆయన ఇన్స్పైర్ చేద్దాం అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఆయన ఇక్కడి నుంచే ఒక ఫోన్ కాల్ ఎర్లీ మార్నింగ్ చేస్తారు. నేను రోజు డాబా మీదకి వచ్చేసరికి ఆల్రెడీ ఆయన ఉంటారనమాట. ఉండి కాల్ చేసి చెప్తారనమాట ఇవాళ ఏంటేంటి పొలం పనులు చేయాలనేది. సో మీరందరూ కూడా ఇలా పండించుకోవాలి, చక్కగా హెల్తీగా హ్యాపీగా ఉండాలి, మంచి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలని ఆయన కోరుకుంటూ చెప్తున్నారు. సో రికార్డ్ అవ్వలేదు కాబట్టి నేను మళ్ళీ వాయిస్ రికార్డ్ చెప్తున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish you all happy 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 gardening. నమస్తే. సర్వేజన సుఖినో భవంతు.